Hi friends, welcome to my channel house wife home world. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పోచమ్మ బోనాలు అయితే చేసుకున్నాం. బోనాలకి ఈసారి అమ్మవారి అలంకరణ అయితే చేసినాం. ఎట్లుంది ఏంటి అనేది అయితే కామెంట్ చేయండి. నాకైతే మంచిగా అనిపించింది అట్లా చేస్తే. ఫస్ట్ టైం చేసినాం. ఇక్కడ మా మామయ్య అయితే గొర్రెపిల్లని జడత పట్టడానికి అయితే చూస్తుండు. జడత అయితే తొందర ఇచ్చేసింది. ఇక ఈ మా అన్న స్వామి మాల వేసుకుంది, శివమాల. అమ్మ అత్తమ్మ ఇద్దరైతే బోనాలు ఎత్తుకున్నారు. ఇంకా అమ్మకి ఎత్తుతాను అయితే మళ్ళీ లోపలికి ఇంకో బోనం తీసుకొచ్చి పెట్టేసిండు. ఇంకా పోచమ్మ టెంపుల్కి అయితే వచ్చినాం. పోచమ్మ ముందు ముగ్గేస్తారు కదా, అలా ముగ్గేసిర్రు. గొర్రెపిల్లని జడత పట్టన పట్టడానికి నిల్చున్నారు. ఇంకా అమ్మవారికి మేమైతే బియ్యం అయితే పోసినాం, ఓడి బియ్యం ప్రతిసారి పోస్తాం. పోచమ్మకి వేసినప్పుడు మంచిగా అనిపించింది మాకైతే. ఈసారి కూడా పిల్లలందరూ మంచిగా దండం పెట్టుకుని మంచిగా అందరం కొద్దిసేపు కూర్చుని అయితే వచ్చినాం మేము పోచమ్మ దగ్గర నుండి. మీరు చేసుకుంటారా? ఎట్లా చేసుకుంటారా? ఇట్నే చేసుకుంటారా? ఎలా అనిపించింది వీడియో అనేది అయితే కామెంట్ చేయండి. ఇంకా మా అన్న మా అన్న వాళ్ళ పాప దండం పెట్టంటే మంచిగా పెడుతుంది, అందుకే వీడియో తీసిన మంచిగా అనిపించింది. పిల్లలు కూడా మంచిగా ఉన్నారు సరదాగా పోచమ్మ టెంపుల్ దగ్గర. మా బాబు అక్కడ పెట్టిన ప్రసాదం అయితే అయితే బెల్లన్నం ఇవ్వమని ఏడ్చిండు. మా పిన్ని అయితే ఇక ఇచ్చింది, మొత్తానికి అక్కనే తినేసిండు బోనాలది అన్నం. మనం పోచమ్మకి నైవేద్యం ఇట్లా పెట్టి ఇంటికి వెళ్ళేటప్పుడు వెనక్కి తిరిగి చూడొద్దు అంటారు, ఎంతవరకు నిజమో చెప్పండి. ఇక ఒగ్గోళ్ళు అయితే వచ్చిర్రు, ఇంకా వాళ్ళ పనులు అయితే స్టార్ట్ చేసుకుర్రు. ఇంకా చాలామంది ఉంటారు కదా, కంకణాలు కట్ట అంటే కట్టాలి కదా ఎవరికైనా వచ్చిన వాళ్ళకి, అందుకోసం వాళ్ళు కంకణాలు అయితే తయారు చేసుకుర్రు. ఇక్కడ మేము ఈవినింగ్ టైంలో గంగాపట్నం అంటారు కదా, గంగకి వెళ్తాం. అక్కడ పట్నాలు అయితే వేసుకొని మన మల్లన్న దేవుని ముంతలు ఇట్లా ఉంటాయి కదా, వాటిని అయితే అన్నిటిని మంచిగా కడుక్కుంటారు అన్నట్టు. అక్కడ మాకైతే మల్లన్నది విగ్రహం ఉంది, ఫోటో ఉంది, ఇంకా ప్రతిమలు, ఇంకా పాదాలు ఇట్లా అవన్నీ ఉంటాయి కదా, అవి కూడా ఉన్నవి. ఎల్లమ్మ తల్లివి కూడా అంతే, మునిరాజు ఎల్లమ్మ తల్లి అవన్నీ వాళ్ళందరూ ఉన్నారు. ప్రతిమలు అవన్నీ కడిగేసి మంచిగా నీట్గా పెట్టి మళ్ళీ ఒక తాంబూలంలో పెట్టి ముంతలు అంటారు కదా, ఆ ముంతలు కూడా పెట్టేసి అందులో పోకలు, ఖర్జూర పండ్లు, కొమ్ములు అంటారు, వాటన్నిటిని వేసి ముంతలలో వేస్తారు. అంటే మల్లన్న దేవుని రెండు ముంతలు, ఎల్లమ్మ తల్లివి రెండు ముంతలు, ఎవరి వారికే సపరేట్గా అయితే వేస్తారు. ఇక్కడ అదే పని కడుగుతారు, మంచిగా శుభ్రంగా కడిగేసి మళ్ళీ బొట్టు ఇట్లా అన్నీ పెట్టి మళ్ళీ ఎప్పట్లాగానే పెడతారు. పట్నాలకి మెయిన్ ఇంపార్టెంట్ మెయిన్ పాయింటే ఇది. అన్నీ మళ్ళీ వేయాలనుకున్న వాళ్ళు కొన్ని కొత్తగా కూడా వేసుకుంటారు. ఇంకా కొందరు గవ్వలు వేసుకుంటారు. మేము వేసుకున్నాం ఈ అంటే మొన్న పోయిన ఇయరే వేసినాం గవ్వలు ఇట్లా అన్నీ. ఇంకా ఊదుపుండలు, ఇక ఎవరిష్టం వాళ్ళు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళైతే చేసుకుంటారు. మా సైడ్ అయితే అన్నీ ఉన్నవి, అన్నీ వేస్తాం మేమైతే. గొంగడు ఉంటుంది కదా, ఆ గొంగడి పరిచి దానిపైన ఊదుపుండ అంటారు కదా, ఆ ఊదుపుండతో మొత్తం గీసి ఈ బియ్యంతోనైతే పట్నం అయితే వేస్తారు. దాని ముందు ఇంకో చిన్నగా పట్నం కూడా వేస్తారు. వాటి ఈ గొంగడి చుట్టూ నాలుగు కట్టెలు పెట్టి వాటికి చుట్టూ దారం అయితే కట్టేస్తారు. ఆ దారాన్ని మనం తీసుకొని ఇంటికి పెద్ద ఆయన ఉంటారు కదా, వాళ్ళు కట్టుకుంటారు. ఒక వన్ వీక్ వరకు అయితే ఉండాలి ఆ దారము. వన్ వీక్ వరకు కన్ఫామ్గా కంకణం అయితే ఉండాలి, మంచిది అట్లుంటే.
పసుపు నేను ఇందాక చెప్పిన కదా గొంగడు ముందు చిన్నగా పట్నం వేస్తారని చెప్పి, ఇదే తెల్లపిండి పసుపు కుంకుమ వీటితోనైతే వేస్తారు చిన్నగా. ఇక్కడ విగ్రహం ఉంది అని చెప్పిన కదా, మనకి ఆవు పాలు బంతి పువ్వుతోని అన్నిటినీ అంటే తడుపుతుండ అన్నట్టు, కడుక్కున్నట్టే వాటిని కడిగి మంచిగా ఉదిబస్తీలు ఇంకా అన్ని దీపాలన్నీ పెట్టేసి మంగళహారతులు ఇట్లా వేపాకులతో అక్కడ పెట్టి పెడతారు. ఇతను మా బావ వేపాకులు ఇస్తుండు ఇటు. ఇంకా ఇక్కడ అయితే పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక వాళ్ళు పాటలు పాడుకుంటూ మంచిగా కథ అయితే ఇక్కడ కూడా చిన్న కథ చెప్తారు. ఇక్కడ నేను చెప్పిన కదా పాదాలు దేవుడి అని చెప్పి, అదే పాదాలకి పసుపు రాస్తుండ పెద్ద ఆయన. మన ఇష్టం, ఇక మనం ఎలా చేసుకోవాలంటే అలానైతే చేసుకోవచ్చండి. ఈ పట్టణాలకైతే ఎవరెవరికి ఏముంటుందో అదైతే చేసుకుంటారు. మాకైతే ఇలానే ఉంది, ఇట్లానే చేసుకుంటాం మేము. మీ సైడ్ ఎట్లా చేసుకుంటారు ఏంటి అనేది అయితే చెప్పండి. హీరోగోళ్ళకైతే తను పసుపు రాసేసిండు, ఇంకా అన్నిటికీ అయితే పూజించిర్రు మంచిగా. ఇక్కడైతే కంప్లీట్గా అయిపోయింది. మాకు ఇంకా జోగెత్తడం, ఇంకా పుట్ట బంగారానికి వెళ్ళి పుట్టమన్ను అంటారు కదా, పుట్టమన్ను తీసుకురావడం, దాన్ని పుట్ట బంగారం అంటారు, తీసుకొస్తాం మేమైతే. మాకు అన్నీ ఉన్నాయి, జోగెత్తుడు, గంగకి వెళ్ళడం, పుట్ట బంగారం తేవడం, ఇంకా నైట్ బియ్యం సుంకియడం అంటారు కదా, ఆ బియ్యం సుంకియడం, ఇంకా అన్ని పట్నాలు, నాగెల్లి పట్నం, ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి, అవి కూడా నాకు తెలియదు. నాకు తెలిసిన మటుకైతే నేను మీతోనైతే చెప్తున్నా. అవన్నీ నెక్స్ట్ ఈ వీడియో తర్వాత అన్నీ వస్తాయి ఒకదానికి ఒకటి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అన్నీ చూడండి, చాలా చాలా బాగుంటుంది. నచ్చితే అయితే కన్ఫామ్గా ఒక లైక్ అయితే ఇవ్వండి. తాంబూలంలో అన్నీ సెట్ చేసిన తర్వాత ఈ రోగులను అయితే వీటిపైన అయితే పెడతారు. ఎల్లమ్మ తల్లి మల్లన్న దేవుని ముంతల పైన పెట్టేసి ఆ పట్నంలో పెడతారు. ఇంకా వీళ్ళు పట్నాలు వేసిన వాళ్ళు ఒగ్గు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళ పలకలు ఉంటాయి కదా, అంటే మనం పట్నం వేయడానికి ఉపయోగిస్తారు, ఆ పలకలను కూడా అక్కడ పెడతారు సైడ్కి. ఎందుకు ఏంటి అనేది అయితే నాకు తెలియదు. అట్లా పెట్టయితే ఇంకా వాళ్ళు కథ చెప్పడం స్టార్ట్ చేస్తారు అక్కడ. మంచిగా అనిపిస్తుంది కథ వింటూ ఉంటే ఒకదాని ఇంకొకటి.
మల్లన్న. వారం వారం కొన్నా దండు వారం కొన్నా తండ్రి.
ఇది బియ్యం సుంకియడం అంటారు. బియ్యం సుంకిస్తారు ఇక్కడ, మళ్ళీ పలక పెట్టి
మహారాజా ఏంది
ఎవరురా మీరు?
ఇట్లా దంచుతూ ఉంటారు అందరు పట్టుకొని.
కళ్ళం ఎత్తలే కళ్ళం బాణలు ఎత్తున బాణది కళ్ళం ఎత్తున ఆశపడచ్చాం
కళ్ళం లేస్తుంది. అంతేనా? ఎవరురా మీరు?
అయ్యా బాణంతరం బాణంతరం బా భార్యగాడు మా మా అవుతాడు అది.
బాలంతోరా? మీ ఒక్కల ముఖం కూడా అట్లా లేదే మరే.
మూడు నెలల కడుపు తోటెల్లన్న ముందు తవ నడవరాదు రోరెల్లన్న ముందు తవ నడవరాదు రోరెల్లన్న. ఏడు నెలల కడుపు తోటెల్లన్న ఎదురు లెక్క రాదు రోరెల్లన్న, ఏడు గడ్డ లెక్క రాదు రోరెల్లన్న.
ఏడు నెలల కడుపు ఏడు గడ్డాలెక్క రావురాలన్న, ఏడు గడ్డాలెక్క రావురాలన్న.
వాడు కొట్ట వీడు కొట్టెల్లన్న, మూట కాడ మూడు కొట్టెరోరెల్లన్న, మూట కాడ మూడు కొట్టెరోరెల్లన్న.
చల్ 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 చల్.
ఓరి పోషిగే పోసి పోసి పాటి మీద పత్తి వేటల్లన్న, పత్తి ఏరా నేనత్తరోరెల్లన్న, నిన్ను చూడా నేనత్తరోరెల్లన్న.
పడి మీద పదివేలన్న పదేరా నేనత్తరోరెల్లన్న నిన్ను చూడా నేను నత్తరోరెల్లన్న.
ఆయన ఆయన బాత్రూమ్ ఖరాబ్ అవుతుంది. పత్తి వాకి తీరకుంటెల్లన్న, బట్ట గొలుసులమ్మి కడతారోరెల్లన్న, బట్ట గొలుసులమ్మి కడతారోరెల్లన్న.
పత్తి బాకి.
వీరకోటల్లన్న పట్ట గోసోలమ్మి కదరోరెల్లన్న పట్ట గోసోలమ్మి కదరోరెల్లన్న.
ఓ పుటేలా,
నా
అబ్బా,
ఓ పుటేలా,
పొటేలే కాదు పటేలా ఒకే పట్ల. అమ్మ ఏంది అంత పెద్దగా దాని సప్పుడు చల్లగా ఉందా?
ఏంది కదా సప్పుడైంది? అబ్బా, వాసన పడింది.
పప్పు పలసగాయే, ఆలుగడ్డ టమాటా నాయే, కొత్త చింతపండు సారాయే.
ఉమ్.
ఇక మాట్లాడితే కలకల కలకల మాట్లాడాలి, నవ్వుతే కిలకిల కిలకిల నవ్వాలి, గిల్ల లెక్క.
అవును అవును.
ఇక పిత్తుతే మాత్రం బర్రు అని ఇడవాలి.
ఎలా పెడితే ఏమైతే?
ఇక చుట్టాలు బాగా మంది ఉన్నారు, నవ్వుతారు కావచ్చా అని ఒకవేళ పప్పు తింటే పచ్చి పులుసు ఆయే, ఆలుగడ్డ టమాటా నాయే భయం వచ్చింది అనుకో,
తెలవాడు తెలవాడు. ఆ, ఆ,
ఇక అత్త దాన్ని ఆగబట్టి ఆగబట్టి అనకబట్టి దొరకబట్టి మెల్లగా లాస్ట్కు శ్రీకాంత్ క్విక్ అని విషయం అనుకో, అది వచ్చిన చుట్టాలు మొత్తం లేపుకపోతుంది. కాసుంది మంది నా సంవత్సరకు రాందా, నా ఒక్కదానికే వచ్చిందా అని ఒకసారి బర్రు అని విషయం అనుకో, గానే రేనవనే.
ఆ, ఆ. లేదా మంచిగా పని చేస్తుంది అసలు.
ఓ పుటేలా, ఓ పుటేలా,
మళ్ళీ అవి కమ్మ ఉంటాయా పిత్తులు?
ఏంటి అవి?
ఓ పుటేలా, ఇవి రసరసలు, రుసరుసలు, పొడగువలు, పోలీసులు లేప.
ఏంటి అవి గట్ట చేస్తున్నావు? రసరసలు అంటే రుసరుసలు అంటే ఏంటి? పొడగోలంటే
బియ్యం సుంకేయడం అయిపోయిన తర్వాత ఇది నైట్ వేస్తారు పట్నం. దీన్ని నాగెల్లి పట్నం అని అంటారు.
అర్థం చేసుకోవడం అసలు పని అది.
కరెక్ట్ చెప్పినా లేదా అనేది కామెంట్ చేయండి.
అసలు పోకుండా నేను దూరం తిరుగుతా కదా.
ఇక ఇది మార్నింగ్ వేస్తారు. దాన్ని లగ్గం పట్నం అంటారు కావచ్చు, నాకు తెలియదు, మీకు తెలిస్తేనైతే చెప్పండి.
ఇదేలో గొల్లారాజో గొల్లారాజా, నువ్వు వెళ్ళిపోతురా గొల్లారాజో గొల్లారాజా. ఎక్కువింటి పిల్ల నేనున్న తక్కువ గొల్లను నువ్వు ఉన్నావు, నన్ను తీసుకురాగా నా కాలే తలిగిందో ఏలే తలిగిందో ఇన్ని రోగాలు నీకు వచ్చినాయి గొల్లోడా. నా అన్నగా లేబడికే ఎండి పోతి, బంగారం పోతి, రాజ్యం పోతి, దేశం పోతే నీకు నన్ను దారపోసిరు కానీ అవి నీ మేర ముఖానికి శాల ముఖానికి పిచ్చకుంట్ల.
అయ్యో బాబు.
ముద్దురి ఎప్పుడు
అది గంభీరవాణి ఎల్లురా రామ. మళ్ళీ ఎక్కడుంది బాల? నీ పట్టణం ఎక్కడుంది బాల? భూములు బాల? నీ మన్యములు ఎక్కడా బాల? నీ ఊరు పేరు అరే
అరే అగ్గిబుద్ధులు ఏ ఓ భార్య నా భార్య, అరే బుద్ధులు నీకే ఓ భార్య నా చిన్న పిల్లల రావమ్మ భార్య ఓ భార్య నా భార్య. ఇవల్ల ఈ రోజు బామ్మ నిన్ను చూడబోక నిన్న వలాయ మాది పడతారు కానీ ఆ వలి వలనడి తోట నటనమ్మ సరుకు తోటనమ్మ చెరికిసి చెంప కొరికెదమే ఓసారి దరిచేరవమ్మ. రాజు మల్లయ్య ఆనాటి దినం లోపల భార్య భర్తలైన కానీ సౌరక్ష మేక వనల్ల మేక, మేక వనల్ల మేక, ఓ మేక వనల్ల మేక, ఎకరానికి గట్టంది ఎక్కువ వేసిన మేక వనల్ల మేక, మేక వనల్ల మేక,
అత్త డోరీ
మేక వనల్ల మేక, మేక వనల్ల మేక, నీలమ్మ పక్కన నీలమ్మ మేక వనల్ల మేక, మేక వనల్ల మేక, మేక వనల్ల మేక, పొల్ల పొల్ల మేక ఓ పొల్ల మేక, మేక వనల్ల మేక.
ఉన్నారా ఇన్నే? ఆ జేజే చూడు, జేజే చూడు.
జోజవానంద జో పరమానంద లాలి పరమానంద లాలి గోవింద.
చేతుల కంటి పబ్బాలు పెట్టి పండుమని మీ తల్లి పళ్ళ తిరిగి అత్తుమా. జో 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 ఆనంద జోక లాలి పరమానంద రమణ గోవింద. పండుకో మా తల్లి పండుకోవమ్మా, పార్వతి పక్కల వండుకోవమ్మా, నిద్రకు నువ్వు నిద్ర చేసుకో.